రేట్ చేసి కొట్టినట్టుగా ఉన్నది తనతో పాటు కట్టేసి కాబట్టారు అని మనకు ఫోన్ వచ్చింది ఫోన్ రాగానే ఇమీడియట్గా మన ఇష్ట కూల్చారు ఇమీడియట్గా బయలుదేరి ఎవరు చూశాడు చూడగానే ఆ మహిళ అకస్మార స్థితిలో ఉంది ఇమీడియట్గా ఇక పంపలేకి వరకు లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇమీడియట్గా తన వాహనంలో ఆమె తీసుకొచ్చి మన మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్కి తెచ్చారు ట్రీట్మెంట్ ఉంటుంది కానీ ట్రీట్మెంట్ తీసుకుంటే మధ్యలో అమకేమైనా కొంచెం సీరియస్ వెళ్ళకుండా ఆ హాస్పిటల్కి డాక్టర్స్ ఏం చేశారంటే ఆమెను హైదరాబాద్ రెఫర్ చేశారు దీనికి సంబంధించి మన హైదరాబాద్ తీసుకెళ్తున్న క్రమంలో మార్చి భారవ చనిపోయిన జరిగింది సో దీనికి సంబంధించి ఇది తీవ్రమైన నేరం కాబట్టి రేపు ఉన్నది గిరిజన మహిళ రేపు రెండు ఉన్నాయి గిరిజన మహిళ కాబట్టి దాన్ని చాలా సీరియస్ తీసుకొని మనం టీమ్స్ స్వామి చేసాము దీనికి సంబంధించి హెచ్ఎస్పి భయందర్ ఎడ్ గారు అలాగే డిఎస్పీ డిఎస్పీస్ ముగ్గురు సిఐస్ అలాగే ఏడు ఎస్ఐలు ఇతర సిసిఎస్ సిబ్బంది అందరికీ దాదాపు ముఖ్యమందితో గురించి చూడమని చెప్పి మనం రెండు టీంలు నిర్మించాము వాళ్ళు చూస్తున్న క్రమంలో వాళ్ళు ముందుగా ఆ బాధ్యాల గ్రామం నుంచి మన మెదక్ టౌన్ వరకు మళ్ళీ మెదక్ టౌన్ నుంచి ఏడు ఎక్కడ నిలిచడం జరిగింది అప్పటి వరకు కూడా కెమెరా ఎక్కడెక్కడ కెమెరాస్ ఉంటే అన్ని కూడా జాలిబట్ గొడబం జరిగింది దానివల్ల లాస్ట్ మనకు ఒక ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలో ఒక వ్యక్తితో ఆమె మాట్లాడుతున్నట్టు మనకు కనిపించింది సో ఆ వ్యక్తి ఎవరైనా తీసి ఫోటో చేసి చూస్తుంటే ఆ వ్యక్తితో మాట్లాడింది నెక్స్ట్ ఆ వ్యక్తితో నడుచుకుంటూ పోతుంది బ్యాక్ సైడ్ దాంతోపాటు ఎవరైనా చూడడం జరుగుతారో మనం అతను చూస్తామని చూస్తే అతను సో ఇది కూడా అదే ఉంది పాటు మనం ఇమ్మీడియట్గా అతన్ని విచారిస్తే అతడు అది నేను తన చేసే ఒప్పుకున్నాడు సో అది ఎట్లా చేశాడంటే ఆ రోజు వినాయక వంటి దగ్గర అమ్మ ఎవరైతే భావిత్రాలు ఉన్నారో ఆమె పేరు కమల కమల అమె సో ఆమె భావిత్రాలు వినాయక వంటి అని పాద బస్టాన్ దగ్గర ఉంటుంది సో అక్కడ పరిచయం అయ్యాడు పరిచయం అయినప్పుడు ఆమె నాయతో భాషలో మాట్లాడే వాళ్ళ భాషలో మాట్లాడి అందరూ మాట్లాడుకున్నారు మాట్లాడుకున్న తర్వాత నీకు పనిపిస్తా ఏడుపాయల దగ్గర నాకు చూపిస్తా రానిపి తీసుకుని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళినాక అన్నం నింపించాడు ఏడుపాయలు తిరిగి జాక మూడు నాలుగు వరకు వాళ్ళ అక్కడే తిరిగా రెడ్డి తిరిగా తిరిగాక ఆయనకు ఏం చేశాడు ఆ అమ్మాయిని ఆ లేని బలవంతంగా చూసుకొని పోయి గాలి కుమార్ వెంజన్ కారు ఎంచుకొని పోయి అమ్మాయిని బలవంతంగా రేపు చేశాడు సో ఆమె వినకపోయేసరికి గట్టిగా కాలు చేతులు కట్టేసి చేతులు కట్టేసాడు కట్టేసి రేపు చేసి తర్వాత వాళ్ళు బయట దగ్గర తెలిస్తే బాగుండదని చెప్పి మీడియట్గా ఆమె బాగా కొట్టాడు కట్టంతో అక్కడ రాముకొన్న కొట్టాడు కొట్టిన తర్వాత ఆమె చెంపు ఒక ముక్కు ఒక కమ్ముండే ముక్కున్న ఒక గోల్డ్ సంబంధించిన కమ్ముంటే అది తీసుకొని పరారాయ్యాడు సో వాళ్ళు కూడా మనకు విచారణ ఒప్పుకున్నాడు దాంతోపాటు ఆయన దగ్గర నుంచి మనం ఆ అమ్మాయి చేసుకున్నాం అమ్మాయికి సంబంధించింది అది కూడా మనం ఉద్యోగం చేసినాము ఆ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు కూడా చూస్తే వాళ్ళు అతన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది సో ఈ సందర్భంగా ఈ రోజు అతన్ని అరెస్ట్ చేస్తున్నాము సో దాంతోపాటు ఇతని పైన ఇంతకుముందు ముఖ్యంగా రెండు ఇంపార్టెంట్ నేరాలు ఉన్నాయి ఇది ముఖ్యంగా మా మెదక్ మెదక్ పట్లలో కూడా మర్డర్ ఇలాగా చేశాడు చెప్పాను కదా మటర్ చేశాడు ఒక కళ్ళు దురాల్లో పరిచయం చేసుకొని ఫోన్లో వీళ్ళు వీళ్ళ మీద టార్గెట్ చేశాడు చేసేసి ఆ భాషలో మాట్లాడతాడు వాళ్ళ భాషలో మాట్లాడి దగ్గర అవుతాడు దగ్గర అయిపోయి పనిపిస్తా అని చెప్పి తీసుకొని పోయి వాళ్ళ ఒప్పుడు చేయడం రేపటి రేపు చేయడం చేస్తాడు చేసేసి వాళ్ళ దగ్గర పట్టుకొని పోతాడు అదే విధంగా ఇది చేయడం రెండు నేరు ఇది సో ఇంకోటి అలాగే సంబంధించి కూడా రాబాయ్ అమ్మాయి మీరు ఇచ్చి ఒక లేడీని ఆటో దిగిపోతుంటే మీరించి ఆమె కడియాలు గురించుకుని యాభై తొలగలు కడియాలు వెండివి తీసుకొని పోయాడు ఒక కేసు ఉంది పాటు మెద కేసు కూడా ఇప్పుడు ట్రయల్ అవుతున్నాయి అవి కూడా చాలా ఎవిడెన్స్ గట్టిగా ఉన్నాయి దాంట్లో కూడా కన్విక్షన్ వచ్చే అవకాశం ఉన్నది సో ఇందులో కూడా మనం అరెస్ట్ చేసి ఇప్పుడు పంపిస్తున్నాం ఇద్దరు అన్ని కలిపి ఫస్ట్లో దొంగతనాలు చేసేవాడు నైట్ అయిపోయే తర్వాత తర్వాత రాబరి పోటీ గుర్చుకోవడం ఇప్పుడు ఈ రెండో మంటలు సో మొదటి మంటర్ అయిపోయింది రెండు మండలం సో దీనికి సంబంధించి మన సీట్లు ఓపెన్ చేశాము కాకపోతే అతను సంగారెడ్డి తిన్న వ్యక్తి ఒట్టిపల్లి గ్రామం సంగారెడ్డి ఒటిపల్లి మండల్ సంగారెడ్డి డిస్టిక్ దానివల్ల ఏం చేసామంటే మన దగ్గర కేసు కాగానే దాన్ని గమనించిన సీట్ ఓపెన్ చేసి ఆ పోలీసులు పంపాము సో అతను సంగారెడ్డి కూడా ఉంటే హైదరాబాద్ తెలిసింది కానీ కేసు గురించి ఇప్పుడు వస్తున్నాడు వచ్చే క్రమంలో ప్రయత్నించుకొని ఇలాంటి జరిగింది ఫకీర్ నాయక్ మేఘావత్ ఫకీర్ నాయక్ థర్టీ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ ఎస్టీ లంబాడా ఇది యాక్చువల్ ప్లేస్ నా గంగార నిజామాబాద్ జిల్లా అసలు లేదు బట్ కాకపోతే మా అత్తగారు సంగారెడ్డి జిల్లాలో ఉన్నారు ఇది అంబోయిగూడ తండ అంబోయిగూడ తండ వట్పల్లి మండలం సంగారెడ్డి జిల్లా అది ఉండే ప్లేస్ సో కాబట్టి మనకు సిటీ చేసి అక్కడ పంపా అక్కడ వాళ్ళు చూస్తున్నారు సో ఈ క్రమంలో చూసుకుంటే చైల్డ్ ఆర్డెన్ కూడా అవుట్ కూడా ఇక్కడ పనిచేశారు సో ఈరోజు డిమాండ్ చేసి పంపిస్తున్నాం అదే నుంచి మనం అది అమ్మాయికి సంబంధించిన రుల్స్ ఆం దాంతో రాయిపోయిన రాయి అక్కడ అవన్నీ అవన్నీ కూడా సీజ్ చేశాము సీజ్ చేసి పోతున్నాం ఇందులో బాగా పనిచేసిన డీఎస్ డీఎస్ అందరూ కూడా డీసెస్ సిబ్బంది అందరూ బాగా ఈ వాళ్ళందరినీ అభిమానిస్తున్నాం